మీరు ఎమ్మెల్యేగా అయినాక ఐటీసీకి వచ్చి మంత్రులను కలుస్తారు, వేరే పార్టీ ఎమ్మెల్యే అయ్యి అభివృద్ధి కోసం కలిసా అంటారు. ఆ రోజు ఏ కేడర్ని తీసుకెళ్ళా. మొన్న ముఖ్యమంత్రి గారిని కలిశారు, ఆ రోజు కేడర్ లేదు. మీ బుద్ధి, మీ మనస్తత్వం, ఈ ప్రాంతం పట్ల మీరు ఏం చేయబోతున్నారో అందరికీ తెలిసిపోతా ఉంది. అవకాశవాద రాజకీయాలు, అవసరం కోసం ఏ పార్టీ అయినా మారుతాం, అందుకే మేము రాజకీయాలు చేస్తాం అనేది తేటతెల్లం ప్రజలకు అయిపోతా ఉంది. నువ్వు మా ముఖ్యమంత్రి గారిని కలిసి మా పార్టీలోకి వస్తానని లీకులు ఇస్తూ నికార్సైనా నీతిపరుడైన పొదెం వీరయ్య గారి మీద విమర్శలు చేస్తే కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఎవరు కూడా దాన్ని ఉపేక్షించే పరిస్థితుల్లో లేమని చెప్పి తేటతెల్లం చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ప్రజలు మిమ్మల్ని గెలిపించినప్పటికీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత పూర్తిగా మా పొదెం వీరయ్య గారు తీసుకున్నారని చెప్పి మేము గంటా పదంగా చెప్తా ఉన్నాం. మీరేదో మా ముఖ్యమంత్రి గారిని కలిసి మీరు మెమొరండాలు ఇచ్చినంత మాత్రాల, మీ స్వార్థంతో కలిసినంత మాత్రంలో అది అభివృద్ధి అయిపోద్ది అంటే ఎవరు నమ్మరు. పొదెం వీరయ్య గారు ఏదైతే ఈ ప్రాంతంలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఇప్పటికే మంత్రులతో, ముఖ్యమంత్రులతో